పడుతున్నాయా? Welcome to our channel Lapanthula Ramamurthy. World teachers are born, not made. ప్రపంచ గురువులు, అవధూతలు, మంత్రశక్తి కలిగినటువంటి వాళ్ళందరూ కూడా ఆల్రెడీ తయారయ్యే వాళ్ళ తల్లి కడుపుల్లో జన్మిస్తారు. పుట్టిన తర్వాత తయారవరెవరు కూడా. అటువంటి వాళ్ళల్లో జిల్లెళ్ళమూడి అమ్మ, అందరమ్మగా పేరు పొందినటువంటి జిల్లెళ్ళమూడి అమ్మ చూస్తున్నారు కదా టీవీలలో, వీడియోలలో. Mother of all, her house is all. తర్వాత సద్గురు సుబ్రహ్మణ్యం గారు, శ్రీకాళహస్తీశ్వరుడు. వీరు అవధూతలు అనటంలో ఎటువంటి సందేహం లేదు. She brought the power of devotee based on the situation, on the need. She was born in Bapatla district at Mannava village to Sitapati and Rangamma. She lost his mother at the age of 5 years. Her mother asked that who she will look after my death. Then she replied that she would become mother of all. ఈ జిల్లెళ్ళమూడి అమ్మగా పేరు పొందినటువంటి అనసూయ మహాదేవి వాళ్ళ అమ్మ అయినటువంటి రంగమ్మకే హామీ ఇచ్చింది. ఆమె చనిపోయేటప్పుడు, అమ్మ నేను చనిపోతే నిన్ను ఎవరు చూస్తారంటే, నేను అందరికీ తల్లినవుతాను, ఒక మనుషులకే కాదు జంతుజాలానికి, వృక్షానికి, మొత్తానికి నేను తల్లినవుతాను అని హామీ ఇచ్చింది. కాబట్టి అవధూతలు, యోగులు, దైవీ శక్తి కలిగినటువంటి వాళ్ళందరూ కూడా తయారయ్యే జన్మిస్తారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. పాపులు, పవిత్రులు, శ్రేష్ఠులు, భ్రష్టులు అందరూ కూడా నా శిశువులే అన్నటువంటిది. ఎవరైనా కానీ మాటలు చెప్పడం వేరు, పనులు చేయటం వేరు. ఆకలి అయ్యేటువంటి వాడికి అన్నం పెట్టు అంటుంది ఆమె. 2 లక్షల మంది ఒకే పంక్తిలో భోజనం అనేటువంటిది పెట్టింది. ఇది ఎవరైనా చేశారా? తన ఇల్లు చిన్న పూరి ఇల్లు ఒకానొకప్పుడు, అందరి ఇల్లు అని పేరు పెట్టింది. ఈరోజు మహా ఇంద్ర భవనం అయిపోయిందన్నమాట. అక్కడ ఎంతమంది పోయినా కానీ భోజనాన్ని దిగులు లేదు. దేవుడున్నాడా లేడా అనే విషయం పక్కన పెట్టు, ముందు ఆకలి అయ్యేవాడికి అన్నం పెట్టు, అన్నం పెట్టు, అన్నం పెట్టు అంటుందన్నమాట ఆమె. కాబట్టి ఆమెలో మంత్రబలం ఉంది. ఎంతోమంది కుష్ఠవ్యాధిగ్రస్తుల యొక్క రోగాన్ని తన మీదకి తెచ్చుకొని గడ్డ కూడా బిడ్డే, అందరిలో మంచిని చూడటమే మన మంచితనమని సృష్టికి చాటి చెప్పినటువంటి బ్రహ్మ అమ్మ అనటంలో సందేహమే లేదు. తన సజీవ సమాధిని కూడా ఆమె ఎప్పుడో వివరించి చెప్పింది. గుంటూరు తెలుసు కదా మీ అందరికీ, గుంటూరులో హిందూ కాలేజీ ప్రిన్సిపల్ డాక్టర్ ప్రసాదరాయ కులపతి గారు, ఆయన 40 సంవత్సరాల క్రితమే నీవు అవధూత అవుతావు, పీఠాధిపతి అవుతావు అని చెప్పింది గుంటూరులో హిందూ కాలేజీ ప్రిన్సిపల్కి. ఈరోజు ఆయన కర్ణాటకలో కుర్తాళం పీఠాధిపతి సిద్ధేశ్వరానంద స్వామీజీ అయ్యాడనమాట.
కాబట్టి ఆ పాయసంబున దర్వికి రుచిదయ్య పలియేని కరుణామయ్య అంటారు పన్నాల రాధాకృష్ణ శర్మ గారు. పాయసంలో మనం గంటె తిప్పుతున్నాం, దాన్ని తాగేటువంటి మనకు తెలుస్తుంది కానీ మాధుర్యం ఆ గంటకి తెలుస్తుందా? అదే రకంగా ఆమె సన్నిధిలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతోమంది కూడా ఆమె యొక్క దివ్య శక్తిని తెలుసుకోలేకపోయారు. అంటే ఎంతో వేదాంతపరమైనటువంటి విషయాలని మన భాషలో, సామాన్య భాషలో వివరించి చెప్పింది జిల్లెళ్ళమూడి అమ్మ. ఆమె చెప్పినటువంటి నేను నేనైన నేను చూడండి, ఎవరూ చెప్పలేరు అట్లా. మూడే మూడు పదాలు, నేను నేనైనా నేను అని వేదాంత విషయాన్ని మొత్తాన్ని, ఆధ్యాత్మిక విషయాలు మొత్తాన్ని కూడా మూడే మూడు పదాల్లో చెప్పింది. నేను నేనైన నేను అంటే ఏంటి ఇంతవరకు ఎవరు చెప్పలే దాని గురించి. ఎంతోమంది ఇష్టం వచ్చినట్టు గ్రంథాలు రాశారు కానీ అసలు విషయం బయటికి రాలే. అసలే విషయం అనేటువంటి ఈ మధ్యనే తెలిసింది. నేను నేనైన నేను అంటే ఏంటి అంటే ఒక 2 నిమిషాలు వినండి. నాతో సహా సర్వస్వం నాలో ఉంది, నేను మాత్రమే ఉన్నాను, ఇక మాయ అనేటువంటిది లేనే లేదు, నాది అనడానికి విడిగా ఏమీ లేదు, నేనున్నదే క్షేత్రం, నేను అన్నటువంటిదే వేదం, నాలోనే పుట్టి నాలోనే పెరిగి నాలోనే నశించిపోయేటువంటిదే ఈ ప్రపంచమంతా కూడా. నేను చూసేటువంటి ప్రపంచం నేనే, నా పూర్వ పూర్ణస్థితి నా పూర్వజన్మ, ఆ పూర్ణస్థితిని తిరిగి జ్ఞప్తిలోకి తెచ్చుకోవటమే మరుజన్మ. సృష్టిలోని యొక్క ప్రతి కదలిక యొక్క నా కదలికే. నామం, రూపం, పదం, అర్థం, ఉనికి, అనుభవం అంతా కూడా నేనే. ఇంతకు నేనెవరిని? చూడండి, చాలా విచిత్రంగా ఉంటుంది ఇది. సర్పం, ఆవు, పులి, కుక్క, నక్క, పంది, ప్రతి స్వరూపం కూడా నా స్వరూపమే. ఇంతకు నేనెవరిని? నా భార్య, నా పిల్లలు, నా పుస్తకం, నా జీతం అంటున్నావు, నా నా అంటున్నావు, ఇదేంటంటే ముక్కు అంటున్నావు, ఇదేంటంటే చెవి అంటున్నావు, కన్ను అంటున్నావు, ఫలాని వాడి కొడుకు ఎవరంటే నేను అంటున్నావు. నేను అనే దాన్ని చూపించమంటే ఎవడు చూపిస్తాడు? నేను అంటే ఈరోజు చెప్తుందన్నమాట ఇక్కడ. జనన మరణ దేశకాలంలోకి నాకు కాదు, నేను అనేటువంటి దాన్ని ఏది కూడా ఖండించలేదు. సకలానికి నేనే ఆధారం అయ్యున్నా, ఆకాశానికి కూడా నేనే ఆధారం అయ్యున్నా, నాకు మాత్రం అవకాశంగా ఉండేటువంటిది ఏదీ లేదు. ఓంకారానికి నిజమైనటువంటి అర్థం నేనే. నాలోనిదే ఈ ప్రపంచం, నా ఒక్కరిదే ఈ ప్రపంచం, నేనే ఈ ప్రపంచం అంతా కూడా. ఇంతకు నేనెవరిని?
చూడండి, ఇంతకు నేనెవరిని? నేను నేనైన నేను, నేను కానటువంటి నేనే నేను, అన్ని నేనులు కూడా నేనే. భగవంతుడు నేనే, అజ్ఞాని నేనే, జ్ఞాని నేనే, దుర్మార్గుడు నేనే, సన్మార్గుడు నేనే, మొత్తం నేనే. నేను కానిది ఏదీ లేదు. ఇంతకు నేనెవణ్ణి అనేటువంటి ప్రశ్న కాదు, అది సమాధానం. ఎవడు అనేటువంటిదే నేను, నాది అనేటువంటిదే పరమధర్మం, నేను అనేది స్వధర్మం, నేను అనేదే మార్గం, నేను అనేటువంటిదే గమ్యం, నేను అనేటువంటిదే జీవనం. నేను పుట్టలేదు, పుట్టినట్లు కనిపిస్తున్నాను. చూడండి, నేను అనేటువంటి పదం పుట్టలేదు, పుట్టినట్లు కనిపిస్తున్నాను. నాకు రెండే రెండు పేర్లు, అవేంటో తెలుసా? బ్యాడ్ నేమ్, గుడ్ నేమ్, అంతే. రెండు రెండు నేనే. మంచివాణ్ణి నేనే, చెడ్డవాణ్ణి నేనే. ఇంతకు నేనెవణ్ణి? ఏమో నాకే తెలియదు అన్నమాట. ఎవరో తెలియనటువంటి నేనే నేను. మంచి పేరు చెడ్డ పేరు అనే రెండు పేర్లే నాకున్నాయి. నా నామం అహమహం, నా రూపం అనంత విశ్వం, నా ఆశ్రమం అత్యాశ్రమం, నేను అత్యాశ్రమి. నా బింబం ప్రతిబింబం, అన్ని నేనులు నేనై ఉన్నటువంటి నేనే నేను. జీవించైనా మరణించైనా నేనుంటాను, అందరికీ నేను అవసరం. కానీ నేనుకి ఎవరి అవసరం లేనే లేదు. ప్రథమ పురుష నేనే, మధ్యమ పురుష నేనే, ఉత్తమ పురుష నేనే, ఒకటి కాని ఒకటి నేనై ఉన్నాను. తిరుగలి అంటే ఇసుర్రాయి, తిరుగలి తిప్పేది నేనే, తిరుగలి నేనే, తిరుగలిలో నలిగేది కూడా నేనే. నన్ను నేను మరిస్తే ప్రపంచం నిజం, నన్ను నేను తెలిస్తే ప్రపంచం అబద్ధం. నేనే గణపతి, నేనే పశుపతి, నేను కర్మయోగి, నేను జ్ఞానయోగి. నేను ఎవరిని చూసింది లేదు, కానీ ఎవరిని నన్ను చూసింది కూడా లేదు. నేను కర్తగా దోచేటువంటి సకల కర్మ క్రియా కలాపాలు మొదట్లో నాలో అనున్నది సామాన్యమై ఉన్నటువంటి అనుభూతి ఏదైతే ఉందో అది స్వస్వరూపానుసంధానం. నేనే కేంద్రం. సూర్యుడికి, చంద్రుడికి, ఆకాశానికి, భూమికి, నీకు అందరికీ కూడా కేంద్రం ఎవరు? నేనే. అన్నీ నాలోనే ఉన్నావి, అన్నిట్లో నేనే ఉన్నాను. ఇంతకు నేనెవరిని? చూడండి ఇక్కడ తమాషా. ఇంతకు నేనెవరిని? ఎవరో కూడా తెలియనటువంటి నేనే నేను. జవాబు నేనే, ప్రశ్న నేనే. నేనే కేంద్రాన్ని ఉండటమే సాధనా సిద్ధి. నన్ను చేరుకోవటానికి మార్గం అనేది ఎక్కడుంది? ఆలోచించుకోండి ఒకసారి. బహువచనం లేనటువంటి ఏకవచనం నేనే. గురు అనుగ్రహం కంటే నా అనుగ్రహమే మీ అందరికీ ముఖ్యం.
దేవుడి యొక్క అనుగ్రహానికంటే కూడా నా అనుగ్రహమే నీకు ముఖ్యం. ఇంతకు నేనెవరిని, నేనెవరినో నాకే తెలియదు, ఎవరో తెలియనటువంటి నేనే నేను. అందుకే నేను నేనైన నేను, అన్ని నేనులు నేనే. ఇక్కడ నేనే ఉంటా, అక్కడ నేనే ఉంటా, ఎక్కడైనా కానీ నేనే ఉంటా. నాకు సమాధానం కాదు, నేనే సమాధానం. ఆకాశానికి అవకాశం ఉన్నాను, భూమికే ఆధారమై ఉన్నాను. నాకు ఎవ్వరూ కూడా ఆధారము లేదు, అవకాశము లేదు. వినబడేటువంటి శబ్దం నాదే, కనబడేటువంటి దృశ్యం నాదే, కలబడేటువంటి తలంపు నాదే. ఎవరైనా ఏదైనా నేను కావాలి. ఇంతకు అదే అమ్మ చెప్పినటువంటిది అనమాట. నేను నేనైన నేను అంటే అన్ని నేను నేనే అనేటువంటిది. అంటే అర్థం ఏంటి అంటే ఒక్క మాటలో మన భాషలో చెప్పుకోవాలంటే, ఇంతవరకు చెప్పిందంతా మీకు గందరగోళంగా అనిపిస్తుంది. ఇదంతా వేదాంత సారం. చూడండి, ఆత్మావై బ్రహ్మనామాని అహం బ్రహ్మాస్మి అని చెప్పారు కదా. దేవాలయాల్లో పూజారులు అంటారు చూడండి, అహం బ్రహ్మాస్మి ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి అంటాడు. దేవుడి చుట్టూ తిరిగింది దానికి నువ్వు చుట్టూ నువ్వు తిరుగు అంటాడు అనమాట కదా. కాబట్టి అటువంటి వేదాంతపరమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి రహస్యాలు మనకు అర్థం కావు. అటువంటివన్నీ కూడా మన భాషలో చెప్పినటువంటిది ఎవరు అంటే ఒక్క జిల్లెళ్ళమూడి అమ్మ అనసూయ మహాదేవి, అందరమ్మ. ఆమె అందరూ అంటారు చూడండి. ఆ కిరీటాలు భుజకీర్తులు అన్నీ కూడా ఆమె చేయించుకోలే. క్రిస్టియన్స్ చూసి అమ్మ నువ్వు క్రీస్తు అన్నారు, సిలువ చేయించారు బంగారు. రామభక్తులు అమ్మ నువ్వు రాముడివి అన్నాడు, కిరీటము భుజకీర్తులు చూడండి ఇవన్నీ చేయించారు. రత్నసింహాసనాలు చేయించారు, బంగారు వడ్రాణాలు చేయించారు. ఇంత శక్తి ఉన్నాగా నామేముంటుందంటే అన్నం పెట్టు, అన్నం పెట్టు, అన్నం పెట్టు. ఇటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం లాంటి వారు, వేమన యోగి లాంటి వాళ్ళు, వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా అజ్ఞానంతో ఉన్న లోకానికి జ్ఞానాన్ని ప్రసాదించారు. కానీ వాళ్ళు అన్నం పెట్టలే, పెట్టారా? అన్నం పెట్టలే, జ్ఞానాన్ని ప్రసాదించారు. అజ్ఞానంతో ఉన్న లోకానికి జ్ఞాన ప్రసూనాలు అందించారు. కానీ ఈమె జ్ఞాన ప్రసూనాల సంగతి తర్వాత, ముందు అసలు ఆకలి అయ్యేవాడికి అన్నం పెట్టు అంటుంది. నీకు బాగా డబ్బులున్నాయి, పేదవాడికి దానం చెయ్యి. నీకు ఆరోగ్యం ఉంది, ముక్కు చెవి అవయవాలు ఇచ్చాడు భగవంతుడు, అందరికి ఇవ్వలే, అవి లేనిటువంటి వాళ్ళకు సేవ చెయ్యి. అంతేగాని దేవుడున్నాడా లేడనేటువంటి చర్చ నీకు అనవసరం, అది పక్కన పెట్టు. వాడు ఒక పక్క ఆకలి ఏడుస్తుంటే ఆధ్యాత్మికం చెబితే, ఆకలి అయ్యేవాడికి ఆధ్యాత్మికం చెబుతావా? వాడికి కావాల్సింది ఏంటి? అన్నం పెట్టడం, అన్నం తినటం కావాలి. కాబట్టి ఆకలి అయినటువంటి వాళ్ళకి అన్నం పెట్టు. అందుకే ఆమె అంటుంది, అంటే మన ఇంటి గడప జిల్లెళ్ళమూడి వచ్చినటువంటి వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు ముక్తిని పొందే వస్తారు ఇక్కడికి. దుష్టులు, భ్రష్టులు, పాపులు, పతితులు అనేటువంటిది ఎవ్వరు లేరు, అందరూ కూడా నా శిశువులే.
అని నినదించినటువంటి అమ్మ యొక్క వాక్యాలు అందరూ కూడా ఆచరణీయమైనటువంటివే. అందరూ కూడా ఒకసారి మన వీడియోలు చాలామంది దేశ విదేశాల వాళ్ళు కూడా చూసి మనకు లైకులు ఇస్తున్నారు, అమెరికాలో ఉండే మన వాళ్ళు కూడా. కాబట్టి అందరూ ఒకసారి జిల్లెళ్ళమూడి అమ్మ ఆశ్రమాన్ని, తర్వాత అలాగే సద్గురు సుబ్రహ్మణ్యం గారు, శ్రీకాళహస్తీశ్వరుడు ఆయన, ఈయన కూడా అంతే అన్నమాట. రాత్రిపూట ఆయనకి మానవాతీతమైన శక్తి కల్లో వస్తుంది. చూడండి అక్కడ విచిత్రం, ఆయన కళ్ళు మూసుకొని చెప్తూ ఉంటారు, రాసుకుంటూ ఉంటారు. ఇలాంటి గ్రంథాలు మొత్తం కూడా 125 గ్రంథాలు అయ్యాయి. చూడండి విచిత్రం, ఈయన రాసినవి కాదు, నేను రాసినవి కాదు అవి, ఈయనకు వచ్చినటువంటి కళలు. డీప్ స్లీప్ అంటాను చూడండి, స్లీప్ వేరు, డీప్ స్లీప్ వేరు అన్నమాట. నిద్ర వేరు, గాఢ నిద్ర వేరు. ఆ గాఢ నిద్ర అనేటువంటిదే దైవం. గాఢ నిద్రలో నువ్వు ఉండవు, ఏమీ ఉండదు, ఒక దైవమే ఉండేదన్నమాట. హాయిగా నిద్ర పట్టింది అంటాం, ఆ హాయే దైవం. అంటే అజ్ఞానంతో ఉన్నటువంటి దానికి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి అవధూత సద్గురు సుబ్రహ్మణ్యం గారు. శ్రీకాళహస్తిలో 7 అవధూతలు తిరుగుతున్నారు ఇప్పటికి కూడా. మిగిలిన 6 రాత్రిపూట తిరుగుతుంటారనమాట. ఉదయం పూట తిరుగుతూ అందరితో మాట్లాడేటువంటి అవధూత ఎవరు అంటే ఒక్క ఈయన సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఈరోజు 20 కోట్లు పెట్టి చూడండి, 20 కోట్ల రూపాయలతోటి ఫారినర్స్ భక్త కన్నప్ప కొండ మీద ఆయనకి ఆశ్రమం కొడుతున్నారు అనమాట శ్రీకాళహస్తిలో. మరి ఎవరికి కట్టారు? ఎవరికి కట్టారు చెప్పండి? ఏ పవర్ ఆయనలో లేకపోతే విదేశీయులు వచ్చి మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళు చేస్తారా? అలాగే రమణ మహర్షి ఆశ్రమం, అక్కడికి వెళ్ళి చూడండి, రమణ ఆశ్రమం, అక్కడ కూడా అంతే, విదేశీయులు అక్కడ తపస్సు చేస్తూ ఉన్నారు ఆశ్రమంలో. కాబట్టి ఇటువంటి అవధూతల యొక్క ప్రవచనాలను విని ఉగ్రవాదులుగా మారకుండా దేశ సమైక్యమును కాపాడటానికే భగవంతుడు వీళ్ల రూపంలో జన్మించాడు. అందరూ ఒకసారి శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని, అలాగే అందరమ్మ అయినటువంటి జిల్లెళ్ళమూడి అమ్మవారిని దర్శించి తరించి మీ మానసిక, శారీరక, ఆర్థిక రోగాలని పోగొట్టుకోండి. Subscribe our channel Pullapantula Ramamurthy. నమస్తే.